హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక శారద గగన్తో ఈ విధంగా అంటూ ఉంటుంది, భూమి ఎప్పుడు కూడా ఇంత లేట్ నైట్ వరకు ఎక్కడికి వెళ్ళినా తిరిగి వచ్చేది, ఎందుకు రాలేదు? నాకు చాలా కంగారుగా ఉంది గగన్. మనుషులు ప్రేమ అభిప్రాయాలు తెలియని మనుషులతో గొడవ పెట్టుకుంది అనగానే ఎవరి గురించి మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అపూర్వతో గొడవ పెట్టుకుందిరా అనగానే ఆ అపూర్వతో గొడవ పెట్టుకుందా ఎందుకు అని అంటూ ఉంటే ఆయన్ని నన్ను కలపడమని అడగడానికి ఆ ఇంటికి వెళ్ళిందిరా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది శారద. గగన్కి బాగా కోపం వచ్చి ఈ తైతక్కకు ఇవన్నీ ఎందుకు, తను ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి గొడవలు మొదలయ్యాయి అని చెప్పి అంటూ ఉంటే ఏం జరిగినా సరే తను నేను నోట్లో అన్నం తినిపిస్తుంటే మా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదమ్మా, కానీ మా అమ్మ చేతే నాకు గోరుముద్దలు తింటున్న అభిప్రాయం కలిగింది అని చెప్పినప్పటి నుంచి నాకు తనంటే అభిప్రాయం పెరిగిపోయింది గగన్. తను ఎక్కడున్నా సరే నువ్వు ఎలాగైనా సరే భూమిని తీసుకొచ్చి నా ముందు నించోబెట్టాలిరా అనగానే సరే అమ్మా అని చెప్పేసి గగన్ ఇక వెంటనే ఇక శరత్ ఇంటికి బయలుదేరతాడు. శరత్చంద్ర ఇంటికి బయలుదేరిన తర్వాత గగన్ రావటంతో ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అపూర్వ, అపూర్వ ఎక్కడున్నావు, త్వరగా బయటికి రా అపూర్వ అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడే శరత్చంద్ర అలాగే అందరు కూడా బయటకు వచ్చేస్తారు. ఏంటి అపూర్వ అపూర్వ అని పిలుస్తున్నావు, ఏం కావాలి నీకు, అయినా ఇంట్లోకి రావడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఈ విధంగా శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇంట్లో రావడానికి ధైర్యం అవసరం లేదు, ముందు అపూర్వ ఎక్కడుందో పిలవండి అనగానే వెంటనే అపూర్వ బయటకు వెళ్ళింది అని అంటూ ఉంటే బయటకు వెళ్ళిందా, లేదు భూమిని కిడ్నాప్ చేసింది, భూమిని ఇది ఏదో చేయాలని చూస్తుంది, భూమి ఇంతవరకు ఇంటికి రాలేదు అనగానే శరత్చంద్ర షాక్ అయిపోతాడు. మీరు చెప్పింది నిజమైతే అపూర్వ నా భూమిని ఏమి చేయకపోతే తిరిగి ఇంటికి రావాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే ఈ విధంగా అపూర్వకి ఫోన్ చేస్తాడు శరత్చంద్ర. అపూర్వకి ఫోన్ రావడంతో షాక్ అయిపోతుంది. ఏంటి బావా అని కంగారుగా అడుగుతూ ఉంటే అది ఎక్కడున్నావు అని అంటూ ఉంటే నేనా, ఎందుకు బావా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఎక్కడున్నావో చెప్పు అనగానే నేను బ్యూటీ పార్లర్కి వచ్చాను బావా అని అనగానే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. నక్షత్రకు నిజం తెలిసినా కూడా చెప్పకుండా అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే మరి గగనేంటి భూమి ఇంకా ఇంటికి రాలేదని దానికి కారణం నువ్వేనని అంటున్నాడు అనగానే అదేంటి బావా అలా మాట్లాడుతున్నారు, నాకేం తెలుసు, నేను బ్యూటీ పార్లర్కి వచ్చాను బావా అని అంటూ ఉంటే చూసావు కదా, తను బ్యూటీ పార్లర్కి వెళ్ళిందంట, అంతేకాని భూమిని ఏమి చేయలేదు. అదే కనుక భూమిని ఏదైనా చేస్తే నేనే నా చేతులతో తన పీక పిసికి చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర అనగానే ఇక గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దారి మధ్యలో ఇక అపూర్వ కనిపిస్తుంది. అపూర్వ దగ్గరికి వెళ్ళి ఎక్కడ భూమి ఎక్కడ అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటే భూమి ఎక్కడ ఉందో నాకేం తెలుసు అని అంటూ ఉంటే భూమి ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలియదా? తనకు నీతో తప్ప ఎవరితోనూ వాగ్వాదాలు విభేదాలు లేవు. తను నిన్ను కలిసినప్పటి నుంచి నువ్వు తన మీద ఏదో దురుద్దేశం పెంచుకున్నట్లు అనిపిస్తుంది. ముందు తను ఎక్కడ ఉందో చెప్తావా చెప్పవా అని అంటూ ఉంటే ఇకపోతే భూమి మాత్రం పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే రౌడీలు మాత్రం భూమిని వెళ్ళనివ్వకుండా ఆపుతారు. ఇక భూమి చుట్టూ గుమిగూడి ఈ విధంగా అంటూ ఉంటారు, ఎక్కడికి వెళ్తావు, నీతో మాట్లాడి మాట్లాడి నీ మీద మనసు పారేసుకున్నాను అని చెప్పి అక్కడున్న ప్రతి ఒక్క రౌడీలు కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇకపోతే ఇంటి దగ్గర శారద మాత్రం చాలా బాధపడుతూ ఉంటే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది పూర్ణి, బాధపడకమ్మా, అన్నయ్య వెళ్ళాడు కదా, ఎలాగైనా భూమిని తీసుకొని వస్తాడు అనగానే అదే నాకు కూడా కంగారుగా ఉందమ్మా, ఆ అపూర్వ అసలే మంచిది కాదు, దానితో వీడు ఏం గొడవలు పెట్టుకుంటాడో ఏమో, అది ఏదైనా ఎంతకైనా తెగించగలదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది శారద. నువ్వు కంగారు పడకమ్మా, అంతా మన మంచికే జరుగుతుంది, అన్నయ్య ఖచ్చితంగా ఇక భూమిని వెంట పెట్టుకుని తీసుకొస్తాడన్న నమ్మకం నాకుందమ్మా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది పూర్ణి. ఇకపోతే గట్టిగా మాట్లాడుతూ ఉంటే అపూర్వ మాత్రం ఏమీ సమాధానం చెప్పదు. వెంటనే ఈ విధంగా గగన్ అంటూ ఉంటాడు, నీ వల్ల భూమికి ఏదైనా చిన్న నష్టం జరిగినా నీ ప్రాణాలు తీసేస్తానని నీ భర్తకి చెప్పి మరీ వచ్చాను అని అంటూ అటువైపుగా వెళ్తూ ఉంటే భూమి ఇక లోపలున్న రౌడీలను చిత్తకొట్టి పారిపోయి బయటకు వస్తూ ఉంటుంది. అది చూసి గగన్ షాక్ అయిపోతాడు. అపూర్వ కూడా షాక్ అయి అలానే నించుండిపోతుంది. వెంటనే ఇక భూమి దగ్గరగా వచ్చి గగన్ని గట్టిగా పట్టుకుంటుంది. నన్ను కాపాడండి కాపాడండి అని అంటూ ఉంటే భూమి ఏమైంది భూమి అని అంటూ ఉంటే ఈ అపూర్వాన్ని నన్ను కిడ్నాప్ చేయించింది గగన్ గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది భూమి. చూసావు కదా ఏం చేశావు, భూమిని కిడ్నాప్ చేయలేదని అబద్ధాలు చెప్తావా? అయినా నీకు భూమిని కిడ్నాప్ చేయాల్సిన అంత అవసరం ఏమొచ్చింది, తన ప్రాణాలను తీయడానికి సిద్ధపడ్డావా అని ఈ విధంగా గగన్ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. నేను కిడ్నాప్ చేయడం ఏంటి, తను ఎవరిని చూసి ఎవరిని పొరపడిందో ఏమో, అసలు నాకు ఈ రౌడీలకు ఎటువంటి సంబంధం లేదు అనగానే అప్పుడే రౌడీలు ఇక పరిగెత్తుకుంటూ భూమి కోసం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి గట్టిగా ఇక గగన్ కేకలు వేస్తూ వాళ్ళ మీద రివర్స్ అయ్యి గట్టిగా వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటే భూమి అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వ దగ్గరికి వచ్చి, మీరు నన్ను ఎందుకు కిడ్నాప్ చేపించారో నాకు తెలియదు, కానీ మీరు కూడా ఒక ఆడవాళ్ళే కదా, ఎందుకు ఇలా చేశారు, నా జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు చూశారు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే భూమి మాట్లాడుతూ ఉంటే ఎక్కడో మాటలు విన్నట్టు, తన నోటి గుంట ఏదో విన్నట్టు అంతా కూడా ఇక శోభాచంద్ర మాటల్లాగానే అనిపిస్తూ ఉంటాయి. అలానే చూస్తూ అపూర్వ షాక్ అయిపోతుంది. రౌడీలను చితక్కొట్టి భూమి వెళ్దాం పదా అని చెప్పి భూమి చేయి పట్టుకొని తీసుకువెళ్తూ గగన్ మళ్ళీ దగ్గరికి వచ్చి అపూర్వ గొంతు పట్టుకొని భూమికి ఏం కాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ ప్రాణాలు తీసేవాడిని అని చెప్పి గగన్ ఈ విధంగా భూమిని ఇంటికి తీసుకుని వెళ్తాడో అపూర్వ షాకే అలానే ఉండిపోతుంది. ఇక భూమిని తీసుకొచ్చిన తర్వాత గగన్ పూర్ణి ఇక అమ్మ అన్నయ్య భూమిని తీసుకొచ్చాడమ్మా అనగానే పరిగెత్తుకుంటూ శారద వచ్చి ఏంటమ్మా భూమి ఎక్కడికి వెళ్ళావు, నీకు ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా గగన్ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పిందే నిజమైందమ్మా, ఆ అపూర్వే ఇక భూమిని కిడ్నాప్ చేపించింది, భూమి ఇక రౌడీల్ని చిత్తకొట్టి తప్పించుకుని వచ్చింది కాబట్టి సరిపోయింది, అపూర్వ ఇంత దుర్మార్గురాలని అనుకోలేదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.